ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరాధ్వనితో ఆయనను స్తుతించుడి, బూరాధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నాతంతుల సితారతోను, సన్నాతంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవుల చల్లగనూది, పిల్లన గ్రోవుల చల్లగనూది, ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి నూట పదకొండవ సంకీర్తన రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. నూట పదకొండవ సంకీర్తన రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించెదరు. యెహోవా క్రియలు గొప్పవి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఉదయకాలపు ఆరాధనలో పాల్గొని ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి ప్రభు పేరట శుభాలు. ఈ దినము జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీకు, మీ బిడ్డల బిడ్డలకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియచేస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మంచిదండి. ఈ దినము మనము దేవుని యొక్క వాక్యాన్ని మరి కలిసి చదువుకుంటానికి ప్రభు ఇచ్చిన మంచి ధన్యత కొరకై స్తోత్రాలు. ఈ నూట పదకొండవ సంకీర్తన రెండవ వచన ప్రకారముగా దైవ అంశాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుని గొప్ప క్రియలు, యెహోవా దేవుని గొప్ప క్రియలు అనే అంశాన్ని మనం ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేస్తున్నాం. ప్రియులారా ప్రియులారా అందరము కూడా మన దేవుని కొరకు ఒక మాట మనం చెప్పుకుంటాం, గాడ్ is great. మన జీవితాల్లో ఏదైనా అసాధ్యమైన కార్యాలు మన జీవితంలో జరిగినప్పుడు, మన కుటుంబాలలో సుఖ సంతోషాలు ఇచ్చినప్పుడు, మంచి విద్యా ఉద్యోగాలు ఇచ్చినప్పుడు, ఎంతోమందికి ఇంటర్వ్యూ వచ్చిన వారందరిలో కూడా మన బిడ్డలు మనకు కావలసిన వారు వారు సెలెక్ట్ అయినప్పుడు మనము ఊహించినటువంటి రీతిలో మా నోటి వెంబడి ఒక మాట రావటం అనేది అది తప్పనిసరి. God is great. దేవుడు చాలా గొప్పవాడండి. అవును ప్రియులారా, మనం మాట్లాడుకున్నటువంటి ఈ యొక్క ఇంట్రడక్షన్లో ఈ మాటలు ఆయన చేసిన కార్యాలే కదా. దేవుడు గొప్పవాడు అయితే మరి దేవుని యొక్క క్రియలు గొప్పవి కావా? అందుకే యెహోవా దేవుని యొక్క క్రియలు గొప్పవి అనే అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. ఆయన క్రియలు ఊహకు అందనటువంటివి, ఎవరికి సాధ్యము కానటువంటివి. యెహోవా దేవుడు తన చిత్తములో ఆయన మన పట్ల ఆయన జరిగిస్తూ ఉంటాడు అనే సత్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి ఇక్కడ అరవై ఐదవ సంకీర్తన ఎనిమిదవ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు. ఆయన కార్యాలు, ఆయన క్రియలు అద్భుతము, ఆశ్చర్యకరమైనటువంటివి. వాటిని చూచినటువంటి భూనివాసులట వారు భయపడతారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. నూట ఐదవ సంకీర్తన ఇరవై ఏడవ వచనములో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ వారు ఐగుప్తీయుల మధ్య సూచక క్రియలు జరిగించేది. దేవుని యొక్క గొప్ప క్రియలు ప్రతి క్షణము మన జీవితాల్లో ప్రస్తుతించాలి. వాటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి ప్రియులారా. అందుకని దైవవాక్యం అంటుంది నూట మూడవ సంకీర్తనలో, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువవద్దు. దేవుడు మన జీవితాల్లో జరిగించిన గొప్ప క్రియలు అనుక్షణము కూడా మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి బాధ్యత, అవసరత మన జీవితాల్లో ఉంది అని దైవవాక్యము జ్ఞాపకం చేస్తూ ఉన్నది ప్రియులారా. అందుకే దానియేలు గ్రంథములో నాలుగవ అధ్యాయములో మూడవ వచనములో చూస్తే ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి. దానియేలు గ్రంథాన్ని మనం తెరచి నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని చదివినప్పుడట ఓ చక్కటి మాట, ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనది. ఎంత చక్కటి మాట, ఎంత చక్కటి భాషలో అక్కడ వ్రాయబడింది చూసారా. మనము కూడా వెరీ క్యాజువల్గా మనం ఏదో చాలా ప్రత్యేకమైన శ్రేష్టమైన సంగతులు విన్నప్పుడు, చూచినప్పుడు వాటిని ఇక అభివర్ణించలేనటువంటి పరిస్థితిలో ఒక మాట మనం మాట్లాడుతూ ఉంటాం. ఎలాగూ ఉంది అంటే బ్రహ్మాండము అనే ఒక మాట మన నోటి వెంబడి మనకు తెలియకుండా పలకటం అనేది సర్వసాధారణమే కదా. కాబట్టి దేవుని యొక్క క్రియలు ఎటువంటివి అని ఆలోచన చేస్తే బ్రహ్మాండమైనవి అని, ఆయన క్రియలు ఏమిటి అని ప్రశ్నించుకుంటే ఆయన క్రియలు ప్రత్యేకించి ఇదే అని చెప్పటానికి లేదు. భూమి మీద మానవుడు అనుభవిస్తున్న సమస్తమును కూడా ఆయన క్రియలే కదా. అవును ప్రియులారా, యోహాను సువార్తలో పదకొండవ అధ్యాయంలో నలభై ఏడవ వచనంలో చూస్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా వారు సాక్ష్యమిస్తూ ఉన్నారు. ఈ మనుష్యులు అనే ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడు. ఏంటండి, ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచు ఉన్నాడు. అవును ప్రియులారా, తండ్రి అయిన దేవుడు సృష్టికర్త, గొప్ప దేవుడు. ఆయన క్రియలు గొప్పవి, ఆయన క్రియలు బ్రహ్మాండమైనవి, అవి వర్ణనాతీతము, ఊహించలేనటువంటివి. కాబట్టి తండ్రి అయినటువంటి దేవుడు ఏవైతే గొప్ప క్రియలు చేశాడు అని ఆలోచన చేస్తే మచ్చికి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చడం అనేది అది దేవుని యొక్క గొప్ప క్రియ కాదా? ఎన్నెన్నో విషయాలు, ఎన్నెన్నో క్రియలు, ఎన్నెన్నో కార్యాలు తండ్రి అయిన యెహోవా దేవుడు చేస్తే కుమారుడైన క్రీస్తు ప్రభు ఏమైనా తక్కువ? తండ్రి సముద్రాన్ని రెండుగా చీలిస్తే కుమారుడైన క్రీస్తు ప్రభు ఏం చేస్తాడో ఊహించగలరా? సముద్రం మీద నడిచినటువంటి దేవుడు ఎంత గొప్ప క్రియలు. అవును ప్రియులారా, మన దేవుని యొక్క క్రియలు గొప్ప క్రియలు అని ఉదయకాలం. అవును, గొప్ప క్రియలు చేస్తున్నటువంటి తండ్రి అయిన యెహోవా దేవుని, కుమారుడైన క్రీస్తు ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి మరి విశ్వాసులు మరింత గొప్పవారు ఆలోచన చేస్తూ ఉంటున్నామా? మనమందరమును కూడా ఆ తండ్రి యొక్క బిడ్డలమే కదా. మన తండ్రి గొప్పవాడు అయితే మరి బిడ్డలు గొప్పవారు కదా. మన తండ్రి గొప్ప కార్యాలు చేస్తూ ఉంటే, గొప్ప క్రియలు ఆయన చేస్తే ఆయన బిడ్డలము కూడా గొప్ప క్రియలు మనము చేయవద్దా? ఈ ఉదయకాలం మనం ఆలోచన మనం చేద్దాం ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యములో ఈవేళ దేవుని యొక్క గొప్ప క్రియలు మనం క్లుప్తంగా ఆలోచన చేసాం.
పరిశుద్ధ గ్రంథమంతా కూడా ఆయన యొక్క గొప్ప క్రియలతో నింపబడి ఉన్నది. మరి ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్న మనం మన జీవితంలో ఎన్నెన్ని గొప్ప క్రియలు ఆయన జరిగించి ఈ దినాన్న మన జీవితాలను వెలిగించాడు అని ఒకసారి ఆలోచన చేస్తే, మరి ప్రతి ఒక్కరము కూడా మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప క్రియలను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గొప్ప భాగ్యము, బాధ్యత, భారము మనకిచ్చాడు ఆయన. కాబట్టి మరి యొక్క దేవుని యొక్క గొప్ప క్రియలు మనము స్మరణ చేసుకుంటూ మనమును కూడా అటువంటి గొప్ప క్రియలు చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మీరిచ్చిన వాక్యము దీవించండి నాయన. నీ బిడ్డలుగా ప్రభా మేమును కూడా నీవు చేసినటువంటి గొప్ప క్రియలను జ్ఞాపకం చేసుకుంటూ నాయన మేమును కూడా ప్రభువా నీ నామ మహిమార్థమై చేయగలిగిన శక్తి కలుగుచేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటారు కుటుంబాలు ఆశీర్వదించాడు. స్వదేశ విదేశాల్లో ఉన్నటువంటి వారిని రక్షణలో నడిపించాడు నాయనా. చల్లటి వాతావరణాన్ని కలుగు చేయండి, స్వస్థతలు కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను. ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును.